Hi friends, welcome back to R K Creations. ఈరోజైతే మరొక పాత కాయిన్తో మీ ముందుకు రావడం జరిగింది. సో ఈ కాయిన్ వచ్చేసి పాత ఐదు రూపాయల కాయిన్. సో బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఇక్కడ ఆచార్య తులసి బర్త్ సెంచరీ అని ఉన్నది. సో ఆచార్య తులసి గారు అయితే జన్మించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కాయిన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. సో ఈ కాయిన్ గురించి అయితే ఇంకా పూర్తి వివరాలు తెలుసుకుందాం మనం. అంతకంటే ముందుగా మీరైతే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మనం ఆచార్య తులసి గారి గురించి కొంచెం ఇంట్రడక్షన్ అయితే తెలుసుకుందాం. ఆచార్య తులసి గారు అయితే పంతొమ్మిది వందల పద్నాలుగులో జన్మించడం జరిగింది. ఈయన ప్రముఖ జైన మత నాయకుడు. జైన మతంలో శాఖలు ఉంటాయి. ఈయన అయితే శ్వేతాంబరుల శాఖకు సంబంధించినటువంటి నాయకుడు అన్నమాట. సో ఈయన అయితే ఒక ఉద్యమాన్ని కూడా నడిపించారు, అనువ్రత ఉద్యమం. సో అదేవిధంగా వందకి పైగా పుస్తకాలు కూడా రాయడం జరిగింది. ఈయన పేరు మీద అయితే ప్రస్తుతం అవార్డు కూడా ఇవ్వడం జరుగుతున్నది. సో ఈ యొక్క అవార్డు పొందిన వారిలో కిరణ్ బేడి లాంటి ఐపీఎస్ ఆఫీసర్లు కూడా మనం చూడవచ్చు. జైన మతం యొక్క వృద్ధి కోసం అయితే ఈయన చాలా రకాలుగా కృషి చేయడం జరిగిందన్నమాట. సో మనమైతే ఇప్పుడు ఈ కాయిన్ యొక్క వాల్యూ ఎంత ఉంది అనేది అయితే తెలుసుకుందాం ఫ్రెండ్. ఈ కాయిన్ వాల్యూ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల చిల్లరగా ఉన్నది. సో ఇలాంటి కాయిన్ మీ దగ్గర ఉంటే మీకైతే ఎక్కువ డబ్బులు రావడం జరుగుతుంది. సో మీరు కాయిన్స్ బజార్లో యొక్క కాయిన్ని అప్లోడ్ చేసి మీరైతే సేల్ చేసుకోవచ్చు. సో చాలామంది అయితే మీరు కొంటారా అని అడుగుతున్నారు. నేనైతే కొనను. మీరు కావాలంటే వెబ్సైట్లో పెట్టుకొని అమ్ముకోండి ఫ్రెండ్స్. వెబ్సైట్లో ఎలా అప్లోడ్ చేయాలి అనేది అయితే ఒక వీడియో అయితే చేస్తాను. సో కాయిన్స్కి అయితే లక్షల్లో మనీ వస్తాయని అయితే ఆశపడకండి ఫ్రెండ్స్. ఈ విధంగా ప్రైవేట్ వెబ్సైట్స్లో మీరైతే పెట్టుకోవచ్చు, వేలల్లో అయితే మీరు సంపాదించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్.